శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. గర్భిణీ స్త్రీలు లలితా సహస్రనామ పారాయణము చదవవచ్చా? పారాయణం చేయొచ్చా? లలితా సహస్రనామాలు చదువుకోవచ్చా అనేటువంటిది. అంటే గర్భముతో ఉంటారు కదా, మరి గర్భిణీగా ఉన్నప్పుడు చదివితే ఏమైనా ఇబ్బందులు వస్తాయా ఏమిటి అనేటువంటి ఆలోచన, ప్రశ్నలు అనేటువంటివి ఏవో వస్తూ ఉంటాయి మానవాళికి. కానీ సలక్షణముగా చదువుకోవచ్చు. ఎందుకంటే గర్భిణీ గర్భము దాల్చి నిరంతరము ధ్యానించవలసినటువంటిది ఎవరిని? దైవాన్నే కదా. దైవస్వరూపాన్ని ఎంత అనుకుంటే దీనికి మనకు ఒక కథ చెబుతాము. ఏమిటి? ప్రహ్లాదుడు గర్భములో ఉండంగానే ఆమె చేసుకున్నటువంటి పూజా ఫలితము వల్లనే కదా ప్రహ్లాదుడు అంత భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వాడు పుట్టాడు. మరి అందుకని గర్భములో శ్రీకృష్ణుడు గర్భములో ఉండంగానే ఎన్నో రకాల ఇది జరిగింది. ఇలాంటివి కొన్ని మనకు ఉన్నాయి ప్రామాణికాలు. గర్భవతులు ఎక్కడా కూడా గర్భము దాల్చిన తర్వాత ఈ పారాయణము అమ్మవారిని తలుచుకోవచ్చా అంటే సలక్షణముగా తలుచుకోవచ్చు తల్లి. కూర్చొని అలా లక్షణంగా అమ్మవారిని ధ్యానము చేస్తూ నిరంతరము అమ్మవారిని స్మరణ చేస్తూ చేసుకోవచ్చును, సలక్షణముగా చేసుకోవచ్చును. ఎటువంటి ఇది లేదుగాక ఎవ్వరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము లేదు. పూర్వము వంటలు చేసేటప్పుడు విష్ణు సహస్రనామ పారాయణము, lalita sahasranama పారాయణాలు ఇలా నోటికి చదువుతూ వంటలు చేసేటువంటి వాళ్ళు. అందుకనే ఆ వంటలు ఏదైతే మనము మననము చేస్తూ చేస్తామో అవి అంత రుచిగా ఉండేటువంటివి, అంత ఆరోగ్యవంతముగా వాళ్ళు 100 సంవత్సరాలు పైమాటే బ్రతికినటువంటి వాళ్ళు. యద్భావం తద్భవతి. మనము ఏదైతే భావముతో కూడి మనము చేస్తూ ఉంటామో అదే కదా వస్తుంది అని చెప్పుకుంటున్నాము కదా. మరి మంచి సంతానము కలగాలి, మంచి ఉత్తరోత్తర భవిష్యత్తులో యోగ్యమైనటువంటి సంతానము కావాలి అని అనుకున్నప్పుడు Lalita Sahasranama పారాయణము చదవడంలో తప్పే ఉంది, లక్షణముగా చదువుకోవచ్చును, ఎలాంటి అభ్యంతరము లేదు. Lalita Sahasranama పారాయణం చదువుతున్నప్పుడు ఒక పీట వేసుకొని కూర్చొని, నేను స్నానం చేసి వచ్చి కూర్చొని అక్కడంతా కూడా శుద్ధిగా చేసుకొని దీపారాధన చేసే చేస్తాను అనేటువంటిది ఒక విధానం. ఎవరు నువ్వు చేసుకోగలిగినటువంటి వాడివి. ఆమె గర్భవతిగా ఉండేటువంటి ఆమె కూర్చొని చేసేటువంటి అవకాశము అంత ఇది అక్కడ లేదు కాబట్టి ఆమె సలక్షణముగా ఒక చోట ఒక కుర్చీలో కానీ వేరే చోట మంచము మీద కూర్చొని చదవరాదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఒక కుర్చీలో కూర్చొని, ఒక చోట ఒక చెక్క బల్ల మీద కూర్చొని లక్షణముగా చదువుకోవచ్చును మామూలుగా. అందువలన ఇది లక్షణముగా గర్భిణీ స్త్రీలు వాళ్ళు సలక్షణంగా చేసుకోవచ్చును. కాకపోతే పుట్టిన వెంటనే పిల్లవాడు పుట్టాడు అనుకోండి, పిల్ల కావచ్చు పిల్లవాడు కావచ్చు, ఆ 11 రోజులు పుణ్యపురుడు అని ఉంటుంది కదా, అలాంటి సమయాలలో చెయ్యకూడదు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు లక్షణంగా చదువుకోవచ్చును, ఎలాంటి సందేహము మీకు వద్దు. జయోస్తు.